గర్భంతో ఉన్న అమ్మాయి ఫుడ్ డెలివరీ చేయడానికి సీఈఓ ఇంటికి వెళుతుంది. అప్పుడు సీఈఓ ఈ అమ్మాయిని చూసి గుర్తుపడతాడు. ఇంతలో ఈమె డెలివరీ పూర్తి చేయడంతో టిప్ వచ్చిందని ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడు సీఈఓ ఈమె చేతిని పట్టుకుంటాడు. అయితే సీఈఓను చూశాక నెల క్రితం పబ్బులో తాను ఏకాంతంగా గడిపింది ఇతడితోనే అని ఈమెకు గుర్తు వస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమెను త్వరగా బయటకు తీసుకొస్తాడు. ఇంతలో ఈమె కారు డోరు తీయగా అనుకోకుండా ఆ డోరు మోకాలికి తగులుతుంది. ఇది చూసి ఈ కుర్రాడు వెంటనే ఈమెను కూర్చోబెట్టి కారులో నుండి ఆయింట్మెంట్ తీసి ఈమెకి రాస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి ఇతడి ప్రవర్తన చూశాక ఈ కుర్రాడు చాలా మంచివాడని అనుకుంటుంది. అలాగే తనకు గర్భం వచ్చిందన్న విషయాన్ని ఇతడికి చెప్పేయాలని అనుకుంటుంది. ఇంతలో ఈమె కారులో ఒక బొమ్మ ఉండటాన్ని చూసి ఈ కుర్రాడికి ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని అనుకుంటుంది. అందుకని ఈ కుర్రాడికి ఇబ్బంది కలిగించకూడదని తన ప్రెగ్నెన్సీ విషయాన్ని చెప్పకూడదని అనుకుంటుంది. ఆ తర్వాత ఈమె ఫోన్లో మెసేజ్ చూసి షాక్ అవుతుంది. అప్పుడు సీఈఓ ఏమైందని అడగగా నా డబ్బులు పోయాయని అంటుంది. అప్పుడు సీఈఓ ఎంత అనగా ఐదు వేలు అని చెప్తుంది. అయితే ఆ డబ్బును తన ట్యూషన్ కోసం పార్ట్ టైం జాబ్ చేస్తూ పోగు చేశానని, కానీ తన తల్లి చాటుగా ఏటీఎం ద్వారా నా డబ్బు తీసేసిందని అంటుంది. అలాగే ఈమె కోపంతో తన ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడు సీఈఓ తన అసిస్టెంట్కు ఫోన్ చేసి ఈ అమ్మాయిని ఫాలో అయ్యి జాగ్రత్తగా చూడమని చెప్తాడు. అయితే ఇంటికెళ్లాక ఈమె కోపంగా తన తల్లితో ఎందుకని నా ట్యూషన్ డబ్బులు తీసేశావు అని అంటుంది. అయితే తల్లి ఆ డబ్బుతో నీ తమ్ముడికి బట్టలు కొన్నానని చెప్తుంది. అయితే కోపంలో ఉన్న ఈ అమ్మాయి తన తమ్ముడితో ఆ కొత్త బట్టలు వెనక్కి ఇచ్చేయమని అడుగుతుంది. కానీ తల్లి ఈ అమ్మాయిని తిడుతుంది. ఎందుకంటే తల్లికి ఈమె కన్నా కొడుకు అంటేనే ఎక్కువ ఇష్టం. అంతేకాకుండా డబ్బు కోసం తన కూతుర్ని యాభై ఏళ్ల ముసలివాడికి పెళ్లి చేయాలని చూస్తుంది. కానీ ఈ పెళ్లికి ఈమె ఒప్పుకోవట్లేదని తల్లికి కోపం వచ్చి ఈమెను ఇంట్లో నుండి బయటకు గెంటేస్తుంది. అయితే వర్షంలో తడుస్తూ రోడ్డున పడి ఉన్న ఈ అమ్మాయి దగ్గరికి సీఈఓ వచ్చి తన కోటు తీసి ఈమెపై కప్పుతాడు. అలాగే ఈమెని తన ఇంటికి తీసుకువెళ్తాడు. మరిన్ని వీడియోల కోసం వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.